హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అందరికీ ముందుగా శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఇంక ఇక్కడైతే మార్నింగే ఫెస్టివల్ రోజు పైకి అయితే వచ్చామన్నమాట. మేమైతే టీ తాగుదామనేసి పైన టెర్రస్ మీదకి అయితే వచ్చామన్నమాట. అవుటర్ కిచెన్ ఉంది పైన, సో అక్కడికైతే వచ్చాము మార్నింగ్ మార్నింగే. వ్యూ అయితే చాలా బాగుంటుంది పైన, అందుకని చెప్పేసి సో మార్నింగ్ అయితే టీ కాఫీ అక్కడ తాగేస్తామన్నమాట. సో అక్కడ ఇంకా వాటర్ ఫాల్ కూడా ఉంది, అక్కడైతే వ్యూ సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. టెర్రస్ పైన నేచర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే సో అక్కడికైతే వెళ్ళేసి టీ అయితే తాగుతాము. ఇంకా వాటర్ ఫాల్ ఉందన్నమాట అక్కడ, దాన్ని ఆన్ చేయడానికి అయితే చూస్తున్నారు. సో మొన్ననే ఫంక్షన్ అయిందనమాట, గృహప్రవేశం. ఆ వీడియోస్ అయితే ఇంకా నేను పెట్టలేదు. సో అవి కూడా ముందు ముందు వీడియోస్లో అయితే నేను ఫంక్షన్ వీడియోస్ అన్నీ పెడతాను. సో ప్రస్తుతానికైతే ఇది ఫెస్టివల్ రోజు తీసిన వీడియో కాబట్టి మా ఇంట్లో ఫంక్షన్ అయినా గృహప్రవేశం అయినా మొదటి పండగ అనమాట కొత్త ఇంట్లో. సో అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ వాటర్ ఫాల్ అయితే ఆన్ చేశారనమాట. వాటర్ ఫాల్ ఆన్ చేస్తే చూడ్డానికి అయితే చాలా బాగుంది. రెండు ఉన్నాయన్నమాట, ఇక్కడ ఒకటి ఇంకా మినీ హాల్లో ఒకటి ఉంది. అదైతే కొద్దిగా లీకేజ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి దాన్ని ఇంకా ఆన్ చేయలేదు. సో ఇదైతే పైన టెర్రస్ మీద చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకా అక్కడే హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే స్పెండ్ చేసి ఇంకా నేను కిందకైతే వచ్చేసాను అనమాట. ఇల్లు క్లీన్ చేయడానికే నాకు ఒక టూ అవర్స్ అలా టైం పట్టేస్తుంది. సో పైనుంచి క్లీన్ చేసుకొని వస్తాను. సో ఈరోజు మాత్రం మా పిల్లలు అయితే క్లీన్ చేసేస్తున్నారు, ఫెస్టివల్ కదా కొద్దిగా హెల్ప్ చేయండి అని చెప్పాను. సో అందుకని చెప్పి తలా ఓ పని అయితే చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. వంట చేసేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి పిల్లలకి లేట్ అవుతుందని చెప్పి ఉప్మా చేశాను. ఇంకా పిల్లలు అయితే తినేసి వర్క్ అయితే నాకైతే హెల్ప్ అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి బొబ్బట్లు అయితే చేద్దామని చెప్పేసి ఇలా లైట్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారని చెప్పా కదా, సో పైనుంచి ఒకరు ఉడిస్తే ఇంకొకరు తుడుచుకొని వచ్చారనమాట. ఇంకా మా చిన్నోడైతే ఉడవడానికి కూడా రాదు పాపం, కానీ ట్రై చేస్తున్నాడు అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది ఇలా హెల్ప్ చేస్తుంటే. నేనైతే అప్పుడప్పుడు ఇలా వర్క్ చేయిస్తాను అనమాట. మగపిల్లలు కదా ఎందుకులే చేయించడం అని అలా వదిలేయము. ఇంకా మా వారైతే ప్రతి ఒక్క పని చేయిస్తారనమాట మా పిల్లలతో. సో వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పేసి మొత్తం అలా ఎప్పుడూ కాదు కానీ అప్పుడప్పుడు ఇలా చేయిస్తుంటాను. సో వాళ్ళు వాళ్ళు కూడా అప్పుడప్పుడు చేస్తుంటారులేండి, అస్సలు మేము చేయమని ఏం మారం అయితే చేయరు. చెప్పిన వర్క్స్లన్నీ ఇలా నీట్గా చేసి పెడతారు. సో ఇంకా నేను కూడా ఫెస్టివల్ కదా అని చెప్పేసి నాకు వంట పని ఎక్కువగా ఉందని చెప్పేసి వాళ్ళకి పని కొద్దిగా అప్పగించాను. సో అది కంప్లీట్ అయితే చేసేసారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వంటగదిలోకి వచ్చేసి బొబ్బట్ల కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా అన్న వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళైతే లైటింగ్స్ వర్క్ అయితే ఉంది. సో దానికైతే అలా ప్రొఫైల్ లైట్స్ అంటారు కదా కిచెన్లో, సో దాన్ని దాన్ని వేయడానికి అయితే వచ్చారనమాట. ప్రస్తుతానికైతే పైన వర్క్ అయితే చేస్తున్నారు పిల్లల బెడ్రూమ్లో. ఇంకా అదైన తర్వాత కిచెన్లోకి వస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా వంట కూడా నేను త్వర త్వరగా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. బొబ్బట్లు ఇంకా లెమన్ రైసు, బోండా అవైతే చేశాను అనమాట. మా కొత్త ఇంట్లో వచ్చిన మొదటి పండగ అనమాట. ఫంక్షన్ అయిన టెన్ డేస్లోనే శివరాత్రి పండుగ అయితే వచ్చేసింది. సో అందుకని చెప్పేసి ఇలా స్వీట్ రెసిపీ అయితే చేశాను. ఇంకా మా పిల్లలకి బొబ్బట్లు అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇవి కూడా చాలా అంటే చాలా బాగా వచ్చే, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట బొబ్బట్లు. అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే అంతలా ఉన్నాయన్నమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో మొత్తానికి అన్నీ చేసేసి ఇలా పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చాలా ఐటమ్సే చేశాను. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేసినవన్నీ పూజ గదిలో అలా పెట్టేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఆ ఫోటో కూడా పం గృహప్రవేశం కోసమని తెచ్చామన్నమాట. ఆ వీడియోస్ అన్నీ ఇంకా ఉన్నాయి. గృహప్రవేశం వీడియోస్ అయితే నేను ఒక్కటి కూడా పెట్టలేదు. సో ముందు ముందుకి మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో ఉంటాయి. ఇంకా వీడియోస్ అన్నీ కంటిన్యూగా పెడుతుంటాను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గడపలకి ఈ విధంగా సింపుల్గా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను చేసిన ఐటమ్స్ వచ్చేసి లెమన్ రైస్ చేశాను, బోండా, పాలు చేస్తానన్నమాట బొబ్బట్లలోకి వేసుకోవడానికి మా సైడు. సో మా పిల్లలకి అవి ఇష్టం కాబట్టి ఇంకా అవి చేశాను. ఇంకా వడపప్పు, లెమన్ రైస్, సాంబారు ఇవన్నీ చేశాను అనమాట. ఇంకా భోజనం అయితే చేసేసి నేనైతే ఒక వన్ అవర్ అలా పడుకొనేసాను. మార్నింగ్ నుంచి వర్క్ చేస్తూ చేస్తూ అలసిపోయాం. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ వచ్చేసి పైన టీ అయితే తాగాం, కాఫీ తాగాం కదా. సో ఇక్కడ కింద అయితే ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట కింద గ్రౌండ్లో. సో అక్కడైతే అక్కడ కూడా ఒక ఉయ్యాల అయితే వేయించారనమాట, కింద ఒకటి పైన ఒకటి. ఇక్కడ కిందనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. సో అది ఎప్పుడప్పుడు వీడియోస్లో అయితే చూపించాను. ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే తీసేసాము. ఇంకా పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి వాటర్ మొత్తం తీసేసి నీట్గా కడిగేసి అయితే పెట్టాము. చూడండి, స్విమ్మింగ్ పూల్లో ఎవరైనా క్రికెట్ ఆడతారా? మా పిల్లలు అయితే ఆ ప్లేస్ కూడా వదలట్లేదు అనమాట. దాంట్లో దిగి ఇప్పుడు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇక్కడ రో ఫ్లవర్స్ అయితే పెట్టామన్నమాట చుట్టూ. ఈ స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, సో దాని చుట్టూ ఫ్లవర్స్ అయితే పెట్టాము. రోజ్ ఫ్లవర్స్ ఎక్కువ పెట్టామన్నమాట. కలర్స్, వెరైటీ ఆఫ్ కలర్స్ అయితే పెట్టాము. సో చూడ్డానికైతే చాలా బాగుంది. Yellow colour, red, white, blue colour ఒక్కటి దొరకలేదన్నమాట నాకు. చాలా ట్రై చేశాను, అది ఎక్కడ దొరకలేదు. తెప్పిస్తామని చెప్పారు. సో తెచ్చిన తర్వాత అది కూడా పెడతాం. Blue colour flower, rose flower అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఇప్పుడిప్పుడే మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట. తెచ్చినప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి, మధ్యలో కొద్దిగా వాడినట్టు అనిపించింది, కానీ ఇప్పుడైతే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అని నా ఛానల్లో తప్పకుండా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడూ ఉండాలి. సో ఇదండి మా శివరాత్రి పండుగ ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందనమాట సింపుల్గా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ అయితే ఇంకా ముందు ముందుకి నా ఛానల్లో మంచి మంచి వీడియోసే వస్తాయి. సో ప్రస్తుతం ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను. Thanks for you watching this video. Bye.